నిరీక్షణ న్యూస్కు స్వాగతం. నేను మీ మ్యాజిక్ రాజా. గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో మైనర్ యువతనే టార్గెట్ చేస్తూ విచ్చలవిడిగా కెఫేల పేరుతో స్మోకింగ్ జోన్ సెంటర్లను ఏర్పాటు చేయడం జరిగిందని, వాటి మీద వెంటనే కఠిన చర్యలు తీసుకుని మైనర్ల ఆరోగ్యాలను కాపాడాలని డివైఎఫ్ఐ గోదావరిఖని టౌన్ కమిటీ ఆధ్వర్యంలో బుధవారం జిల్లా అదనపు collector, Ramagundam municipal corporation incharge commissioner అరుణశ్రీకి వినతిపత్రం ఇచ్చారు. ఈ సందర్భంగా డివైఎఫ్ఐ జిల్లా కార్యదర్శి కుంటసాగర్, గోదావరిఖని పట్టణ కార్యదర్శి అట్ల శివకుమార్, నాయకులు సూర్య మాట్లాడుతూ, పారిశ్రామిక ప్రాంతంలో ఇప్పటికే ఒకవైపు కాలుష్యం, మరోవైపు కలుషిత పదార్థాలతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితులున్నాయని, ఇప్పుడు మైనర్ యువతనే ప్రధాన పెట్టుబడి లక్ష్యంగా కెఫేల పేరుతో పారిశ్రామిక ప్రాంతంలో విచ్చలవిడిగా స్మోకింగ్ జోన్లను ఏర్పాటు చేయడం జరిగిందని ఆరోపించారు. వాటి ద్వారా ఇక్కడ ఉన్న మైనర్ యువత పెడదారుల మార్గంలో వెళుతూ వారి ఆరోగ్యాలను నాశనం చేసుకుంటున్నారని పేర్కొన్నారు. వాటి యజమానులు కూడా మైనర్లనే నామమాత్రపు జీతాలకు వర్కర్లుగా పెట్టుకుని నడపడం తీవ్ర ఆందోళన కలిగిస్తోందన్నారు. మున్సిపల్ అధికారులు, వన్ టౌన్ పోలీస్ శాఖ మైనర్ యువత ఆరోగ్యానికి ప్రమాదకరంగా మారిన ఈ కెఫే స్మోకింగ్ జోన్ సెంటర్లపై కఠిన చర్యలు తీసుకుని యువత ఆరోగ్యాలను కాపాడాలని విజ్ఞప్తి చేశారు.
గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో విచ్చలవిడిగా కెఫే పేరుతో స్మోకింగ్ జోన్లు ఏర్పాటు చేయడం జరిగింది. దీనివల్ల మైనర్ యువత అందరూ కూడా ఆరోగ్యాలను ఖరాబ్ చేసుకొని వాళ్ళు ప్రమాదంలో పడే పరిస్థితులు ఈరోజు పారిశ్రామిక ప్రాంతంలో కనబడతా ఉన్నాయి. దీని మీద ఈరోజు మున్సిపల్ అడిషనల్ కలెక్టరు, స్థానిక సంస్థలు వారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దాంతోపాటు సంబంధిత పోలీసు శాఖ వారు కూడా ఈ కెఫేల పైన కఠిన చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే రామగుండం పారిశ్రామిక ప్రాంతం ఆల్రెడీ కలుషితంలో కొట్టుమిట్టాడుతూ ఉన్నది. దీనికి తోడు ఇక్కడ మైనర్ యువతనే టార్గెట్గా చేసుకొని చాలామంది విచ్చలవిడిగా సిగరెట్లు అమ్ముతా ఉన్నారు కెఫేలు ఏర్పాటు చేసుకొని. ఇందులో అత్యధికంగా కూడా మైనరు యువతనే స్మోకింగ్ చేస్తా వాళ్ళ ఆరోగ్యాల్ని ఖరాబ్ చేసుకుంటా ఉన్నది. కాబట్టి వెంటనే దీని మీద దృష్టి పెట్టి కమిషనర్ గారు, అదేవిధంగా పోలీస్ శాఖ వారు సంయుక్తంగా ఈ కెఫే సెంటర్ల పైన కఠిన చర్యలు తీసుకొని మైనర్ యువత యొక్క ఆరోగ్యాలు కాపాడవలసిందిగా భారత ప్రజాతంత్ర యువజన సమైక్య డివైఎఫ్ఐగా మేము కోరుకుంటా ఉన్నాం.
మన నిరీక్షణ న్యూస్ను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.